నమస్తే, welcome to dot news. Sagar తీరం సందడిగా మారింది. ఇండియా ఇంగ్లాండ్ మధ్య టెస్ట్ మ్యాచ్తో విశాఖ నగరంలో ఒక్కసారిగా హైప్ పెరిగింది. టెస్ట్ మ్యాచ్ కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. శుక్రవారం ఇరు జట్ల మధ్య రెండో టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కానుండడంతో ఇరు జట్లు కఠోర సాధన చేస్తున్నాయి. గెలిపే లక్ష్యంగా వ్యూహాలకు పదును పెడుతున్నాయి. తొలి టెస్టు ఓటమితో రగిలిపోతున్న టీమిండియా విశాఖ టెస్టులో విజయం సాధించి సత్తా చాటాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే రెండో టెస్టులో ఆడే భారత జట్టులో భారీ మార్పులు ఉంటాయని అంతా భావిస్తున్నారు. తొలి టెస్టులో ఊహించని పరాజయం మూటగట్టుకున్న భారత్కు రెండో టెస్టు ప్రారంభం కాకముందే సవాళ్లు ఎదురవుతున్నాయి. ఇప్పటికే ఇద్దరు స్టార్ ప్లేయర్లు రెండో టెస్టుకు దూరం అవ్వగా ఫైనల్ లెవెన్లో ఎవరు అనే ప్రశ్న మరొకటి. సిరీస్లో మరింత వెనుకబడిపోకుండా ఉండాలంటే ఈ మ్యాచ్లో విజయం అత్యవసరం. దీంతో ఈసారి ఊహించని మార్పులు ఉంటాయని విశ్లేషకులు అంటున్నారు. హైదరాబాద్ టెస్ట్లో స్పిన్ ఆల్రౌండర్లతో కలిపి మొత్తం తొమ్మిది మంది బ్యాటర్లతో భారత్ బరిలోకి దిగింది. కానీ లక్ష్య ఛేదనలో ఒకరిద్దరే రాణించారు. దీంతో పరాజయం మూటగట్టుకుంది. ముఖ్యంగా శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ క్రీజులో కుదురుకోవడానికే ఇబ్బంది పడ్డారు. వైజాగ్ టెస్ట్లో వీళ్ళిద్దరూ రాణించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మిడిల్ ఆర్డర్లో రాణించిన కేఎల్ రాహుల్ గాయపడి రెండో టెస్టుకు దూరమయ్యాడు. అతని స్థానంలో ఎవరొస్తారు అనేదే ప్రశ్న. అతడి స్థానంలో రజత్ పటిదార్ ఆడే అవకాశాలే ఎక్కువ అంటున్నా సర్ఫరాజ్ ఎంట్రీని కొట్టి పారేయలేమని cricket పరిశీలకులు అంటున్నారు. రోహిత్తో యశస్వి ఇన్నింగ్స్ ను ప్రారంభించడంలో మార్పు ఉండకపోవచ్చు. ఇక నాలుగు ఐదు స్థానాల సంగతి తేలడం అంత ఈజీగా లేదు. తొలి టెస్టులో ఆ స్థానంలో ఆకట్టుకున్న కేఎల్ లేకపోవడంతో శ్రేయస్ను ప్రమోట్ చేస్తారా లేక కొత్త వాళ్లతో ఊహించని ప్రయోగం చేస్తారా అనేది చూడాలి. ఇక one and only wicket keeping option Srikar Bharat ఎలాగూ ఉంటాడు. విశాఖ టెస్టుకు నలుగురు స్పిన్నర్లతో ఆడటానికి కూడా రెడీ అని ఇంగ్లాండ్ కోచ్ మెక్కల్లమ్ అన్నారు. పర్యాటక జట్టే అలా అంటే ఆతిథ్య జట్టు కూడా ఆ ఆలోచనలో ఉంది అనే అర్థం చేసుకోవచ్చు. అందుకు తగ్గట్టే జట్టు యాజమాన్యం ఆలోచనలు చేస్తోందట. ఈ క్రమంలో స్టార్ పేసర్ సిరాజ్ ను పక్కన పెడతారని అంటున్నారు. అతని స్థానంలోనూ స్పిన్నర్నే తీసుకుంటారని బోగట్టా. ఆ లెక్కన రవిచంద్రన్ అశ్విన్ సారథ్యంలో స్పిన్నర్లు అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్ బరిలోకి దిగొచ్చు. ఇక పేసు గుర్రం జస్ప్రీత్ బుమ్రా తొలి టెస్టు ఫామ్ను రెండో టెస్టులోనూ కొనసాగిస్తాడని టీం ఆశిస్తోంది. వన్ డౌన్లో వస్తున్న గిల్ విఫలం కావడం, మిడిల్ ఆర్డర్లో జట్టును ఆదుకుంటాడని భావించిన శ్రేయస్ నిరాశపరచడం జట్టుకు తలనొప్పిగా మారుతోంది. దీంతో ఈ టెస్టు ప్రదర్శన చూసి వారి విషయంలో ఓ నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు. జట్టులో స్థానం కోసం కుర్రాళ్లు పోటీ పడుతున్న వేళ వీరి ఆట తీరు ఇలానే కొనసాగితే చివరి మూడు టెస్టుల స్క్వాడ్లో పేర్లు కనిపించకపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అటు ఇంగ్లాండ్ సైతం తొలి టెస్టు ఉత్సాహంతో బరిలోకి దిగుతోంది.
రెండో టెస్టులో కూడా నెగ్గి సిరీస్లో మరింత దూకుడు చూపాలని ప్రయత్నిస్తోంది. మొత్తంగా వైజాగ్ టెస్టు మరింత రసవత్తరంగా మారనున్నట్లు విశ్లేషకులు చెబుతున్నారు. భారత క్రికెట్ పై అమిత్ షా తనయుడు జైషా తనదైన ముద్ర వేస్తున్నారు. ఇప్పటికే బీసీసీ కార్యదర్శిగా ఉన్న జైషా అటు ఏసీసీ అధ్యక్షుడిగాను కొనసాగుతున్నారు. ఆసియా క్రికెట్ మండలి అధ్యక్షుడిగా గత రెండు పర్యాయాలు తన మార్కు చూపించిన జైషా మరో అరుదైన గౌరవం సంపాదించారు. మూడోసారి ఏసీసీ అధ్యక్షుడిగా ఎన్నికై తన మార్కు చూపించారు. ఇండోనేషియాలోని బాలీలో ఏసీసీ వార్షిక సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మరోసారి ఏసీసీ అధ్యక్షుడిగా జైషా పేరును శ్రీలంక క్రికెట్ అధ్యక్షుడు షమ్మీ సిల్వా ప్రతిపాదించారు. మిగతా సభ్య దేశాలన్నీ ఆ ప్రతిపాదనను ముక్త కంఠంతో బలపరిచాయి. దాంతో వరుసగా మూడోసారి కూడా ఏసీసీ అధ్యక్షుడిగా జైషా నియమితులయ్యారు. ఆసియా క్రికెట్ మండలి సభ్య దేశాలన్నీ తన పట్ల మరోసారి నమ్మకం ఉంచినందుకు ఈ సందర్భంగా జైషా కృతజ్ఞతలు తెలిపారు. ఆసియా వ్యాప్తంగా క్రికెట్ అభివృద్ధికి ఏసీసీ కట్టుబడి ఉంటుందన్నారు.
Please subscribe Dot News.